అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి జ్యోతిషరత్న డాక్టర్ GVB Muralikrishna, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు. చాలామంది ఎక్కువగా నన్ను ఈ మధ్య అడుగుతున్నటువంటి ప్రశ్న, కార్తీక మాసంలో మనం శివాలయంకి వెళ్తున్నాం కదా, దీపం పెడుతున్నాం, ఆ దీపం పెట్టేటప్పుడు సంవత్సర సూతకం ఉన్నవాళ్ళు దీపం పెట్టచ్చా అని అడుగుతున్నారు. దీని మీద ఆల్రెడీ వీడియోస్ చాలామంది పెద్దలు కొందరు పెట్టచ్చని చెప్పున్నారు, కొందరు పెట్టకూడదని చెప్పున్నారు, వాళ్ళ వాళ్ళ ప్రమాణాలు వాళ్ళు చెప్పున్నారు. అందరికీ యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి, అందరూ చూస్తున్నారు. దీని మీద నా అభిప్రాయం నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, భక్తులందరూ కూడా అంటే ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, సూతకాలలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి, వ్యక్తి చనిపోయిన తర్వాత 13వ రోజు పెద్ద కర్మ చేసేంత వరకు ఒక సూతకం ఉంటుంది. ఆ సూతకంలో ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో దీపారాధన కూడా చేయకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరిని తగలకూడదు. 13 రోజులు అయిపోయినాక మీ అందరికీ తెలిసిందే, ఒకరు 13 రోజు చేస్తారు, కొందరు ఇళ్లలో 15 రోజు చేస్తారు, పెద్ద కర్మ అంటారు. అక్కడ అయిపోయిన తర్వాత మీరు నీళ్లు జల్లించుకోవడం అని అంటుంటారు. అంటే పుణ్యావచనం చేసే విధానం అది. పుణ్యావచనం చేసుకున్న తర్వాత శుద్ధి చెందిన తర్వాత అప్పటికి మృతాశౌచం అనేది అయిపోతుంది. దాన్ని మృతాశౌచము అంటాం, గుర్తుపెట్టుకోండి. ఈ మృతాశౌచంలో ఏ దీపారాధన ఎక్కడా చేయకూడదు, ఇంట్లో చేయకూడదు, గుళ్ళో చేయకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా దైవ కార్యక్రమాలు ఏమీ కూడా నిర్వహించకూడదు ఈ 13 రోజులు. లేదా కొందరు 15 రోజు, కొందరు 17 రోజు, అంటే మీరు ఆ బేస్ సంఖ్య బట్టి బుధ గురువారంలో చేస్తుంటారు. ఆ కార్యక్రమం అయిపోయిన అనంతరం, పుణ్యావచనం అయిపోయిన అనంతరం సంవత్సరీకం అంటాం కదా, అంటే మరలా తిరిగి ఈ చనిపోయిన వ్యక్తి తిరిగి మరలా ఒక సంవత్సరం తర్వాత మనం సంవత్సరీకం చేస్తాం. ఆ సంవత్సరీకం చేసేంత వరకు ఉండేదాన్ని ఏటి సూతకం అంటాం, అంటే సంవత్సర సూతకం అంటాం. ఇందులో ఏం నియమాలు ఉన్నాయి? సంవత్సర సూతకంలో ఇంట్లో నిత్య దీపారాధన చేయాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దయచేసి 10 మందికి ఈ వీడియో పంపించండి. మీరు 10 మందికి వీడియో వినైనా సరే చెప్పండి. ఎందుకంటే నా దగ్గరకు వచ్చేటువంటి నా కస్టమర్స్ లేదా నా క్లయింట్స్ జాతకాల కోసం వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఇదే సందేహం వెలిబుచ్చుతున్నారు. పుణ్యావచనం అయిపోయింది, 13 రోజులు అయిపోయింది స్వామి, కానీ 6 నెలలు అయిపోయింది చనిపోయి కూడా, కానీ మేము దీపారాధన చేయట్లేదు, మాకు చేయొద్దని చెప్తున్నారు మాకు అని అంటున్నారు. ఈ చేయొద్దని చెప్పేవాళ్ళు ఎవరు అంటే వాళ్ళు కూడా ఇట్లా గుడి పూజారుల మీద చెప్తున్నారు, లేదా పక్కింటి వాళ్ళ మీద చెప్తున్నారు. ఇలా కాదండి, ఒక ప్రమాణం అంటూ ఉంటుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. నిత్య దీపారాధన మీకు 13 రోజులు సూతకం అయిపోయిన తర్వాత, అంటే జాతా శౌచము మృతా శౌచం అంటాం కదా, అందులో మృతా శౌచం ఇది. మృతా శౌచం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నిత్య దీపారాధన చేయాలి. సంవత్సరం అయ్యేదాకా ఆగాల్సిన అవసరం లేదు. ఇంట్లో నిత్యం దీపారాధన చేయాలి.
అంతేకాకుండా ఈ సంవత్సరం అయ్యే లోపల ఏ గుడికి వెళ్ళినా, ముఖ్యంగా కార్తీక మాసమే కాదు, మీరు ఏ మాసంలో వెళ్ళినా దీపారాధన చేయొచ్చు. ఇంట్లో దీపారాధన చేయొచ్చు, గుళ్ళో దీపారాధన చేయొచ్చు. దీపారాధన దోషం లేదు. కార్తీక మాసం దీపారాధన ఎందుకు పెట్టారు అసలు? దీపాలు వెలిగించమని ఎందుకు చెప్పారు? కార్తీక మాసం అంతా ప్రకృతి బాగా చల్లగా ఉంటుంది. మీరు గమనించారు లేదో, కొద్దిగా కార్తీక మాసం స్టార్ట్ అయినాక కొంచెం బయటకు రండి, ఎంత ఇమ్యూనిటీ పవర్ ఉన్నా కూడా చల్ల గాలి తగిలి ముక్కులు పట్టేయడము, ఊపిరితిత్తులు పట్టేయడము, జలుబు చేయడము, దగ్గు చేయడము ఇబ్బంది పడుతున్నారు, గమనించారు లేదో. సో మనం ఏం చేయాలి? సైంటిఫిక్గా ఈ వాతావరణాన్ని వేడి చేయాలి. తెలియకుండా వాతావరణం చల్లగాలి విపరీతంగా వచ్చేస్తాయి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత దీపం పెట్టడం. ప్రతి ఇంట్లో కార్తీక మాసం పూర్తి అయ్యేంత వరకు దీపాలు పెట్టమని చెప్పడంలోని మన పెద్దవాళ్ళ అంతరార్థం అది. అందరూ నిత్య దీపారాధన ఇంట్లో చేసుకునేవి కాదు, ప్రతి సాయంత్రము మీ ఇంటి గుమ్మాల దగ్గర దీపాలు పెట్టండి. అదేవిధంగా అవకాశం ఉన్న వాళ్ళు గుడికెళ్ళి కూడా గుళ్ళో దీపారాధన చేయండి. కార్తీక మాసంలో శివాలయాల్లో హాయిగా దీపాలు పెడుతుంటారు. అయితే మనకు స్వామివారు చెప్పినట్టుగా మీరు ఎక్కడైనా సరే దీపాలు పెడితే ఎవరు తొక్కకుండా ఉండే ప్లేసుల్లో ఎవరికి ఇబ్బంది లేకుండా హాయిగా నిత్య దీపారాధన చేస్తాం కదా. ఇంట్లోనూ గుళ్ళలోనూ హాయిగా దీపారాధన చేసుకోండి. దీపారాధనకి ఎలాంటి నియమం లేదు. అయితే ఈ సంవత్సర సూతకం ఉన్న వాళ్ళు ఇంకా ఏమి చేయకూడదో చెప్తున్నాను వినండి. చేసే చెప్తున్నాను, దీపారాధన చేసుకోవచ్చు. గుడికి వెళ్ళారు, తీర్థం తీసుకోవచ్చు. గుడికి వెళ్ళారు, హారతి తీసుకోవచ్చు. కానీ షడుగోపురం పెట్టించుకోకూడదు. షడుగోపురం పెట్టే స్వామికి తెలియదు కదా, పెట్టబోతే మీరు పక్కకి వెళ్ళిపోవాలి. అంటే షడుగోపురం పనికిరాదు. తీర్థం తీసుకోవచ్చు, హారతి తీసుకోవచ్చు, మీరు దీపం పెట్టచ్చు. మీరు దీపం పెట్టడం అంటే గుళ్ళోకి వెళ్ళి గర్భగుడిలో దీపం కాదండి. గర్భగుడిలో దీపం పూజారు చూసుకుంటారు, పురోహితులు చూసుకుంటారు. మీరు దీపం పెట్టదలుచుకుంటే గుడి బయట దీపాలు పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు, నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. అయితే ఇంకా ఏం చెప్పారు? సంవత్సరం అయ్యే లోపల ఏ గుడికి వెళ్ళినా దర్శించుకోండి, మామూలు అర్చన చేసుకోవచ్చు, కానీ ప్రత్యేక పూజలు పనికిరావు. టెంకాయ కొట్టకూడదు, ఇది మీకు అందరికీ తెలిసిందే. టెంకాయ కొట్టకుండా ఏదన్నా పండ్లు నివేదన పెట్టి చిన్న చిన్నటువంటి పూజలు చేసుకోవచ్చు. కానీ పెద్ద పెద్ద అభిషేకాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు, క్రతువులు, పరిహారాలు ఇటువంటివి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసుకోవడానికి సంవత్సరం అయ్యేదాకా పనికిరాదు. కాబట్టి గుళ్ళో దీపారాధన అయితే నిరభ్యంతరంగా కార్తీక మాసంలో హాయిగా చేసుకోవచ్చు. మీ ఇంటి దగ్గర కూడా అందరూ దీపాలు పెట్టుకోవచ్చు. మీరు దయచేసి గమనించండి. ఒకటేనండి, అందరూ శాస్త్ర ప్రమాణం అంటే ప్రతిదానికి ప్రమాణాలు ఉండవండి. ఒక ప్రమాణం నిర్దేశించబడి ఉంటుంది. దానిని మన విచక్షణ ఉపయోగించి కూడా సమాజానికి ఎంత ఉపయోగపడతాం అనేది కూడా మనం ఆలోచించుకుని మౌలికంగా ఇలాంటి సలహాలు చెప్తే 10 మందికి బాగుంటుంది. దయచేసి పెద్దలు అర్థం చేసుకోగలరు. కనుక మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ యొక్క వీడియో విని దీపారాధన ఇంట్లో చేసుకోకుండా ఎవరన్నా ఉంటే దయచేసి చేసుకోండి. గుడికి వెళ్తే చక్కగా దీపం పెట్టుకోవచ్చు. ఇక పండగలు అంటారా, సంవత్సరం అయ్యేంత వరకు ఏ పండగలు మీరు ఇంట్లో చేసుకోకూడదు. ఎందుకంటే చనిపోయినటువంటి ఆత్మ ఊర్ధ్వలోకాలు పోవడానికి సంవత్సర కాలం పడుతుందంటారు. కాబట్టి సంవత్సర కాలంలో మరి వెళ్ళే లోపల మనం ఇట్లాంటి పండుగలు అవన్నీ చేసుకోకూడదు. అంటే ఒక రకంగా మనం ఏం చేస్తున్నామంటే మనం అక్కడ సంతాపం తెలియజేస్తూ ఉన్నట్టే లెక్క. కాబట్టి సంవత్సరకం అయ్యేంత వరకు దయచేసి ఎలాంటి పండుగలు చేసుకోకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. చక్కగా దేవనామ స్మరణ చేసుకోవచ్చు, దీపం పెట్టుకోవచ్చు, దానం ఇవ్వచ్చు. కార్తీక మాసంలో దీపానికి, దానానికి, స్నానానికి ప్రాముఖ్యత ఇచ్చారు. చక్కగా నిత్యము 2 పూట్ల 3 పూట్ల స్నానం చేయండి, మంచిదే. దానాలు ఇవ్వండి, మంచిదే. దీపం పెట్టండి, మంచిదే. ఇది వృతాసవచం సంవత్సర సూతకం ఉన్న వాళ్ళందరూ కూడా చేయొచ్చు. దయచేసి గుర్తుపెట్టుకొని ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఇంకేమైనా సందేహాలు ఉంటే నా ఫోన్ నెంబర్ 9949919830, నా నెంబర్కి కాల్ చేయండి, లేదా మెసేజ్ పెట్టండి, లేదా ఈ దీంట్లో మెసేజ్ పెట్టండి. ఇంకేమైనా సందేహాలను తెలియజేస్తాను. దయచేసి ఒకటే గుర్తుపెట్టుకుని ఎవరు ఏం చెప్పినా మనము కేవలము శాస్త్ర ప్రమాణము ప్రమాణం ప్రమాణం ఉండాల్సిందే. శాస్త్రంలో చెప్పిందే మనం చెప్పాలి, మనం ఆచరించాలి. అయితే ఏ ప్రమాణమైనా మనము జాగ్రత్తగా ఆలోచించుకొని సమాజానికి ఎలా ఉపయోగపడుతుంది అని మనం కొంత విచక్షణతో ఆలోచించి ఉపయోగించగలిగితే 10 మందికి ఉపయోగపడుతుంది. అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. అందరూ దైవానుగ్రహంతో శివుడు, ఈశ్వరుడు, విష్ణుమూర్తి అందరూ ఒకటే. కాబట్టి ఎలాంటిది లేకుండా నిత్యము దైవనామస్మరణతో మీ యొక్క ఉపాసనా బలం పెంచుకొని అందరూ హాయిగా ఆనందంగా ఉంటారు మనసారా ఆకాంక్షిస్తూ, నా యూట్యూబ్ ఛానల్ పేరే నా పేరు GVB Muralikrishna అంటే వస్తుంది. దయచేసి చూడండి, ఏమైనా సందేహాలు ఉంటే చెప్పండి. నాకు తెలిసిన విషయాలు నాకు నేర్చుకున్న మేరకు తెలుసుకోకపోతే ఇంకా నేను తెలుసుకుంటాను మా గురువుల ద్వారా మీకు తెలియజేస్తాను. దయచేసి ఎలాంటి అపోహ చెందకండి. నమస్కారం.